ప్రభుత్వం ఏ అధికారులు కూడా ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు. అది రెవెన్యూ శాఖ కానీ, ఎండిఓ వ్యవస్థ కానీ, పంచాయతీరాజ్ are and B department కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇతరత్ర డిపార్ట్మెంట్లు ఎవరైనా కూడా మీ దగ్గర డబ్బులు తీసుకుని ఏ ఒక్క అధికారిని కూడా పోస్టింగ్లు ఇచ్చే ప్రసక్తే ఉండదు. చిత్తశుద్ధితో మంచి అధికారులను ఇక్కడ నియమించుకుంటాం. ఏ ఒక్క అధికారి కూడా ఏ ఒక్క ప్రజల దగ్గర నుంచి చెయ్యి చాపే పరిస్థితి లేని పరిపాలన తప్పకుండా ఇందిరమ్మ రాజ్యంలో. ఎస్ మిగతా ఎక్కడ అనేది నేను చెప్పలేను, కానీ పాలేరు నియోజకవర్గంలో మీకు అందించడానికి చిత్తశుద్ధిగా నేనున్నాను. అధికారులకు చాలా స్పష్టంగా చెప్పాను, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తే సంతోషం, మార్పు మార్పు రాకపోతే నేను ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరంలా. నేను చూపించే ప్రవర్తనతోనే వాళ్ళకి వాళ్ళే ఇక్కడ నుంచి సర్దుకొని వెళ్ళిపోతారు. అంతేకాని ఏదో కోపంతో నేను ట్రాన్స్ఫర్ చేయను, ఎవరిని కూడా ట్రాన్స్ఫర్ చేయను. కానీ నన్ను నమ్ముకున్న ఏ కార్యకర్తకి, ఏ అభిమానికి, ఏ నాయకుడికైనా ఇబ్బంది జరిగితే దాన్ని నోటితో సమాధానం రాదు, కేవలం కంటి చూపుతోనే ఆ కార్యక్రమం అవుతుందని చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను, మంచి పరిపాలన ఇద్దాం. మిమ్మల్ని దగ్గర నుంచి సీనన్న, సీనన్నకు సంబంధించిన ఏ ఒక్క వ్యక్తి ఏ రకమైంది మీ దగ్గర ఆశించడు. నేను మంచి పరిపాలన ఇవ్వాలనే రాజకీయాల్లోకి వచ్చా. భగవంతుడు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు, అధికారులుగా మీకు ఇచ్చాడు. ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఉండాలి అంటే నా కళ్ళు, చెవులు, ముక్కు, నా శ్వాస అయిన అధికారులైన మీ ద్వారానే సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా ప్రజల కోరుకునే ఇందిరమ్మ రాజ్యం ఇచ్చే దాంట్లో మీరందరూ కూడా అధికారులు పాలు పంచుకోవాలని కూడా ఈ వేదిక మీద నుంచి చిన్న అధికారి దగ్గర నుంచి పెద్ద అధికారి దాకా తెలియజేస్తున్నాను.